రామాపురం అనే ఒక పల్లెటూరులో చిన్న అనే ఒక అబ్బాయి ఉండేవాడు. చిన్న చాలా తెలివైనవాడు. ఒకరోజు స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఊరి బయట ఉన్న పెద్ద చింత చెట్టు పైనుండి ఎవరో తనని పిలిచినట్టు అనిపించింది అని, తిరిగి చూస్తే అక్కడ ఎవరు లేరు అని తన బామ్మకి జరిగింది చెప్పాడు. బామ్మ, అయ్యో చిన్నా, ఆ చెట్టుమీద చింతామణి అనే దయ్యముంటుంది. చీకటి పడితే చెట్టు నుండి కిందికి వస్తుంది. అందుకే రాత్రి వేళల్లో అటువైపు ఎవరు వెళ్లరు అని చెప్తుంది. చిన్నాకి భయం కాకపోగా చింతామణి ఎవరు, ఆ చెట్టుమీద ఎందుకు ఉంది అని తెలుసుకోవాలనే ఆసక్తి మొదలై బామ్మకి చెప్పకుండా ఒక్కడే అర్ధరాత్రి ఒక దీపం పట్టుకుని చింత చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అది గమనించిన చింతామణి చిన్నాని చూసి గట్టిగా నవ్వి తన వికృత రూపం చూపించింది. అంతే, చిన్నా ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ, చింతామణి నువ్వేనా అని అడిగాడు. చిన్నా అమాయకత్వం చూసి చింతామణికి జాలేసింది. తన రూపం మార్చుకుంది. చింతామణి, కొన్ని సంవత్సరాల క్రితం రామాపురంలో నే జీవించాను అని, చనిపోయిన తర్వాత ఇదే చెట్టుపై ఒంటరిగా ఉంటున్నాను అని, ఎవరిని ఏమి చేయనని చెప్పింది. తన మాటలు చిన్నాకి చాలా నచ్చాయి. చిన్నా వింటూ అలాగే కూర్చుండిపోయాడు. రోజులు గడిచిపోయాయి. అప్పుడప్పుడు ఆ దారిలో వెళ్లేవాళ్లకి చింతామణి కనిపిస్తూ ఉండేది. కాని చిన్నా ఎప్పుడూ ఎవరికీ కనిపించలేదు. అప్పుడప్పుడు మాత్రం ఆ చెట్టుపైనుండి ఏవో పిల్లల నవ్వులు వినిపించేవి.